పరిశుద్ధాత్ముడు మనలో లేకపోతే, పరిశుద్ధాత్ముడు మనతో లేకపోతే మనం ఎదిరించలేం. అందుకే నేను ప్రతిసారి అడగాలి, దేవా నేను నీ దావీదు ఈ చక్కటి ప్రార్థన చేస్తాడు తెలుసా, నాకు చాలా ఇష్టమైనది. నీ చేతిలో అయినా పడతాను కానీ నన్ను శత్రువుల చేతిలోకి అప్పచెప్పకు ప్రభా. నీ చేతి, ఎందుకంటే నువ్వు కృపా సత్యం కలిగిన, you are a loving God, you're full of mercy. నీ చేతిలో పడతాను కానీ అపవాది చేతులు, శత్రువుల చేతిలో, మనుషుల చేతిలో నన్ను పడనివ్వకు ప్రభా అని ప్రార్థన చేస్తాను. It is better to be tested by God than to be rejected by God. It is better to be in God's hand. దేవుని చేతులు ఎంత దంచినా ఎంత కొట్టినా ఆయన చేతిలో ఉంటాం. ఎందుకంటే గాయపరిచేది నేనే, గాయాన్ని మానిపేది కూడా నేనే అన్నాడు. ఆయన గాయము మాన్పినట్టు ఎవరు మాన్పలేరు, ఆయన కనపరిచినట్టు ఎవరు కూడా మిమ్మల్ని కనపరచలేరండి. కాబట్టి ఈరోజు మనము stop saying I don't want, I am done, but say Lord give me the strength to endure, make me a happy person, a joyful person. ఎటువంటి శ్రమలు గుండా వెళ్తున్నప్పటికీ కూడా మేక్ మీ జాయ్ఫుల్. చూడండి, చాలాసార్లు క్రైస్తవుల్ని చూస్తూ ఉంటాం, ఈ లోకాన్ని కూడా చూస్తుంటాం, వారికి అసలు బాధలే ఉండవు, కేర్ ఫ్రీ. It's like వాళ్ళు ఏదో గాలో తేలుతున్నట్టు, ఎప్పుడు చూసినా హ్యాపీగా ఉంటున్నట్టు. మరి నాకేంటి నాకేంటి అని అనిపిస్తుంది ప్రతి ఒక్కరు. ఒకవేళ కొంతమంది క్రైస్తవుల్లో కూడా చాలా మంది బేబీ క్రిస్టియన్స్ అంటాం, వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎటువంటి సవాళ్ళు ఉండవు, ఎటువంటి శ్రమలు ఉండవు, ఎటువంటి బాధలు ఉండవు, హ్యాపీ ఉంటారు. అప్పుడు వారిని చూసినప్పుడు మనకేమలా మనకి ఎలాగ అనిపిస్తుంది అంటే, వారు చాలా భక్తి కలిగిన వారు, లేకపోతే వారు దేవుని ఫేవరెట్స్ ఏమో, నేను దేవునికి ఇష్టం లేదేమో, లేకపోతే అందుకే అందుకే అపవాది నా పైన ఇలాగా దాడి చేస్తున్నాడు అనుకుంటున్నాను. No no it's not the enemy, it is God who's testing you. వాళ్ళు అలా ఉన్నారంటే God is not yet trusted them. వారిని ఇంకా దేవుడు సంపూర్ణంగా నమ్మలేదు కాబట్టి అది ఒక బేబీ స్టేజ్ లాగా, care free, trouble free, suffering free life. కానీ దేవుడు మిమ్మల్ని ఒక స్థాయికి ఎదిగింపజేయాలని ఆశపడుతున్నాడు. ఒక పర్పస్ ఉంది, ఒక ఉద్దేశం ఉంది, ఒక రీతిగా మిమ్మల్ని వాడుకోవాలనుకుంటున్నాడు. అందుకనే దేవుడు మీ జీవితంలో అనుమతిస్తున్నాడు. మీరు పాపి అని కాదు, లేకపోతే మీరు ఏదో దేవుడికి ఇష్టం లేనిది ఏదో చేశారని ఆయన మీ పైన కోప్పడి పంపించింది కాదు. కానీ God wants to take you to another level. ఈరోజు పౌల్ని చూసినట్లయితే మనం అనుకుంటాము ఆయనకి ఆయన ఏంటి ఈ సచ్ అంటే క్రీస్తు తెలుసు, పౌలు కూడా తెలుసు అని దురాత్మలు కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్న ఆయన ఇంత గొప్పోడు, ఆయన ఊరికి ఆ లెవెల్ రాలేదండి. ఈరోజు మనం కూడా చాలా మంది ఒక లెవెల్లో చూస్తున్నప్పుడు బా వాళ్ళకేంటి అని అనుకుంటాం, పౌలేంటి అని అనుకుంటాం. కానీ ఆ లెవెల్కి రావాలంటే ఆ లెవెల్ గుండా శ్రమలు అనుభవించాలి. చూడండి, జ్ఞాపకం ఉంచుకోండి, ఈరోజు మన జీవితంలో శ్రమలు ఏంటి తెలుసా? It is God's investment in your life. God is investing in your life. దేవుడు ఒక పెట్టుబడి పెడుతున్నాడు. అంటే ఏంటి పెట్టుబడి?
చూడండి, పిల్లలు స్కూల్స్కి కాలేజెస్కి పంపిస్తుంటాం. ఎందుకు పంపిస్తాము? స్కూల్స్లో సుఖపడుతున్నారా? స్కూల్స్లో అంత చక్క అంటే ఈనాటి కాలంలో స్కూల్స్ అయితే చాలా సుఖంగా ఉన్నాయి అనుకోండి. మేము చిన్నప్పుడు అయితే చాలా కఠినంగా తర్బీదు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు. ఈరోజు అసలు ఒక మాట అంటే చాలు తల్లిదండ్రులు దూసుకుని వచ్చేస్తున్నారు కదా. కానీ చిన్నప్పుడు మన స్కూల్స్లో, if you're of my age, around that age, భయంకరంగా కొట్టేవాళ్ళు, మొట్టికాయలు వేసేవాళ్ళు, స్టిక్ తోటి కర్రతోటి కొట్టేవాళ్ళు, మొత్తం పనిష్మెంట్. అండ్ మండు టెండల్లో అదేంటి ఆ, ఏమంటామండి, squatting, you know all that kind of things our schools did. But now అసలు పిల్లలకి ఇటువంటి తరబీదే లేదుగా. అయితే స్కూల్స్కి కాలేజెస్కి మనం పిల్లలు ఎందుకు పంపిస్తామంటే it is an investment we're making, ఒక పెట్టుబడి. ఏంటా పెట్టుబడి? వీళ్ళు ఆ తరబీదులో ఉంటే వీరు నేర్చుకుంటారు, వీరి జీవితంలో బాగుపడతారు, వీరి జీవితంలో they will settle, ఒక ఎస్టాబ్లిష్మెంట్ కలుగుతుంది, వారి జీవితంలో ఎదుగుతారు, వారి కుటుంబాలు వారు పోషించుకుంటారని తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్ పంపించేటప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక పెట్టుబడి చేస్తారు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఈ శ్రమలు అనే పెట్టుబడి పెడుతున్నాడు. ఎందుకంటే ఒక స్కూల్లో ఏ రీతి అయితే ఈ ఈ టెస్ట్ పాస్ అవ్వు, నువ్వు ఇంకో క్లాస్కి వెళ్తావు, ఈ టెస్ట్ పాస్ అవ్వు, ఇంకో క్లాస్కి వెళ్తావు అని దేవుడు స్కూల్స్లో ఎలాగైతుందో, దేవుడు కూడా మన జీవితంలో ఈ టెస్ట్ పాస్ అవ్వు, నువ్వు ఇంకో లెవెల్కి వెళ్తావు, ఈ టెస్ట్ పాస్ అవ్వు. That is where our spiritual ranking will increase. Only when we endure the test, only when we say yes Lord, I will bury, I will bear it, నేను తట్టుకుంటాను, నేను ఓర్చుకుంటాను, ప్రేమతోటి చేస్తాను, స్పిరిచువల్ వార్.